యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు. క్రైస్తవుడు హల్లెలూయా. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు యేసయ్య నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. ఈరోజు నిన్ను అందరూ విడిచిపెట్టారేమో, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ కుటుంబస్తులు, నీ రక్త సంబంధులు, నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు అందరు విడిచిపెట్టిన దేవుడు విడిచిపెట్టేవాడు కాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప విడిచిపోదని మాట్లాడుతున్నాడు. ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు విడిచిపెట్టేవాడు కాడు. దేవునిలో విశ్వాసం ఉంచిన నీవు, యేసుక్రీస్తు కొరకు పరిగెడుతున్న నీవు, దేవుని నామమును ధరించిన నీవు, యేసయ్యలో విశ్వాసం ఉంచినటువంటి నీవు, ఈరోజు నువ్వు భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. నా భర్త విడిచిపెట్టాడని, నా భార్య వదిలిపెట్టిందని, నా బిడ్డలు విడిచిపెట్టారని, నా స్నేహితులు విడిచిపెట్టారని, నా రక్త సంబంధాలు విడిచిపెట్టారని లోకమంతా నిన్ను విడిచిపెట్టవచ్చు. అయితే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు, నీ కొరకే రక్తము కార్చిన దేవుడు, ప్రాణమిచ్చిన దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు, నీకు ఓదార్పునిచ్చే దేవుడు, నీ సమస్యలో తోడుగా ఉండే దేవుడు ప్రభు అయిన యేసయ్య నీకు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను అందరు విడిచిపెట్టారేమో, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నిన్ను విడిచిపెట్టనని మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను మర్చిపోయేవాడు కాడు, దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాడు. ఈరోజు ప్రభు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాడు, ఎన్నడూ వదిలిపెట్టేవాడు కాడు. దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లును. ఈ లోకంలో నిన్ను అందరూ వదిలిపెట్టిన, అందరు విడిచిపెట్టిన, అందరు తృణీకరించిన, అందరు హేళన చేసిన, అందరు అవమానపరిచిన, అందరు సిగ్గుపరిచిన, ఈ లోకంలో నువ్వు ఒక విలువలేని వ్యక్తిగా ఉన్నావేమో. పరిశుద్ధాత్మ దేవుడి రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను మరువనని మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను సృష్టించిన దేవుడు ఆయన. ప్రైజ్ the lord, హల్లెలూయా.
యెషయా గ్రంథంలో మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నలభై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూస్తే, శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదమూడవ వచనంలో, శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. పదిహేనవ వచనంలో, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. Praise the Lord. దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లైవ్లో చూస్తున్నటువంటి మీ కుటుంబంలో సమాధానం లేకుండా ఉన్నావా? నెమ్మది లేకుండా ఉన్నావా? అనారోగ్యంతో ఉన్నావా? నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నావా? గాయపడ్డ హృదయంతో ఉన్నావా? ఈ రోజున నీ జీవితంలో సమాధానం లేని వ్యక్తిగా ఉన్నావా? అందరూ వదిలిపెట్టారని, అందరు విడిచిపెట్టారని బాధపడుతున్నావా? బాధపడకు. దేవుడు నీకు తోడై ఉంటాడు. దేవుడు నీకు సదాకాలము తోడుగా ఉంటాడు. విడవని దేవుడు, ఎడబాయని దేవుడు. నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో నీతో వచ్చేవాడు, నీకు సహాయం చేసేవాడు, నువ్వు నమ్మిన దేవుడు, నీ బాధను తొలగించేవాడు, నిన్ను అన్ని విధాలుగా ఆదుకునే పరిశుద్ధాత్మ దేవుడు. Praise the Lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను అందరు విడిచిపెట్టారేమో, కానీ నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను మరువనని మాట్లాడుతున్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క నామములు ఈ రోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మనం నమ్మిన దేవుడు ఎవరంటే మనకు సహాయం చేసే దేవుడు. ఈ రోజున నీ కుటుంబంలో అందరూ కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయారేమో, అయితే యేసయ్య నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. Praise the lord, హల్లెలూయా. మనల్ని విడిచిపెట్టేవాడు కాడు. శత్రువులు నీ పైన పడుతున్నారా? విరోధులు నీ పైకి వస్తున్నారా? నీకు హాని చేయాలని, నిన్ను చంపాలని, నిన్ను ఎంతగానో బాధ పెట్టాలని, ఎంతగానో హింసించాలని ఈ రోజున నీకు వ్యతిరేకంగా విరోధముగా లేస్తున్న గుంపు, విరోధముగా లేస్తున్న శత్రువుల పైనుండి దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నిన్ను అన్ని విధాలుగా ఆదుకునే దేవుడిగా ఉంటాడు. ఈ రోజున నన్ను అందరూ విడిచిపెట్టారని, నన్ను అందరూ వదిలిపెట్టారని, నేను ఒంటరిగా ఉన్నానని కుమిలిపోతూ ఏడుస్తున్నావేమో, అయితే యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఈ లోకమంతా నిన్ను వదిలిపెట్టినా, సమాజం అంతా వదిలివేసిన, సమాజం అంతా మర్చిపోయినా, ఇదిగో నేను నిన్ను మరువను, విడిచిపెట్టనని మాట్లాడుతున్న దేవుడు, మనతో మాట్లాడే దేవుడు, మనల్ని సృష్టించిన సృష్టికర్త, మనతో మాట్లాడే దేవుడు, జీవము గల దేవుడు, మనతో మాట్లాడే దేవుడు, శక్తి గల దేవుడు, మనతో మాట్లాడే దేవుడు, సత్యవంతుడు, మనతో మాట్లాడే దేవుడు పరలోక దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు. Praise the lord. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విడిచిపెట్టను, నీకు తోడై ఉంటాను, నిన్ను నడిపిస్తాను, నీకు ఆలోచన చెప్తాను, నీకు సాయం చేస్తాను, నీకు బోధిస్తాను. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అందరూ వదిలిపెట్టినా నువ్వు నమ్మిన దేవుడు నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాడు. బాధపడుతున్నావా? కుమిలిపోతున్నావా? కృంగిపోతున్నావా? యేసయ్య వాక్యం సెలవిస్తుంది, ఇంక నువ్వేమాత్రము కూడా కన్నీళ్ళు విడవవు, ఇక నువ్వేమాత్రము కూడా బాధపడక్కర్లేదు. ఎందుకంటే నీ దేవుడు నీకు సాయం చేయబోతున్నాడు. నేను నమ్మిన దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు నీ కన్నీరంతా దేవుడు తుడవబోతున్నాడు. నీ బాధను దేవుడు తొలగించబోతున్నాడు. ఆయన నీ జీవితంలో ప్రవేశించినప్పుడు నీ కుటుంబంలో గొప్ప సమాధానం చూడగలుగుతారు. నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉన్నావు, ఏ ఇరుకులో ఉన్నావు, ఏ కష్టములో ఉన్నావు, ఏ అప్పులో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ శ్రమలో ఉన్నావు, ఏ కొలిమిలో ఉన్నావు, ఏ కట్లతో బంధించబడ్డావో, ఏ విషయంలో ఈ రోజున చింతిస్తూ ఉన్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విడిచిపెట్టను, నీకు సహాయం చేస్తాను, కష్టకాలంలో సాయం చేస్తాను, రోగం వచ్చినప్పుడు బాగు చేస్తాను, అప్పుల్లో ఉన్నప్పుడు విడిపిస్తాను, సమస్యల్లో పరిష్కారం చేస్తాను, నిన్ను ఆదరిస్తాను, నీ కన్నీరంతా తుడిచివేస్తాను. ఇక నువ్వు కన్నీళ్ళు విడవనవసరం లేదు. ఇదిగో నీ ప్రార్థన నేను వింటున్నాను, నీ మొర నేను వింటున్నాను, నిన్ను విడిచిపెట్టే దేవుణ్ణి కాదు, సత్యవంతుడు. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున అందరు నీకు దూరం అయ్యారంటే అది నీకు మేలు జరగబోతుంది. ఆమేన్. Praise the lord. నీకు దూరంగా ఉన్న వాళ్ళందరూ ఈ రోజున దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. ఎవరైతే నీకు కీడు చేయబోతున్నారో, ఎవరైతే నీకు హాని చేయబోతున్నారో, ఎవరైతే నీకు అన్ని విధాలుగా నష్టము చేయబోతున్నారో వారి నుంచి దేవుడు నీకు వారిని దూరం చేస్తున్నాడు. Praise the lord. వాళ్ళు దూరం అయ్యారంటే అది నీకు మేలు మాత్రమే. కొంతమంది మన నుంచి దూరంగా ఉండి వెళ్తేనే, కొంతమంది మన నుండి దూరంగా ఉంటేనే అది మనకు మేలు. దేవుడు నీతో మాట్లాడాలంటే, దేవుడు నిన్ను దీవించాలంటే కొంతమంది మనకు దూరంగా ఉండటమే మేలు. అయ్యో వాళ్ళు నన్ను ఎందుకు వదిలిపెట్టారు, నన్ను అర్థం చేసుకోలేదేమో, నా గురించి ఏమైనా చెడుగా ఆలోచిస్తున్నారేమో, నా గురించి అనాలోచనగా ఆలోచిస్తున్నారేమో, నేను మంచివాడిని కాదని, నేను చెడ్డ చెడ్డగా ఉన్న వ్యక్తినని అనుకుంటున్నానేమో. కాదు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనకు మేలు జరుగుతున్నప్పుడు మనకు కీడు చేసే వారి నుంచి దేవుడు తప్పిస్తున్నాడు. దేవుడు సమస్తం కూడా మేలుకరంగా మనకు జరిగిస్తూ ఉంటాడు. యేసయ్య వాక్యం సెలవిస్తుంది, రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము, రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు కదా. ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, రోమా ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూస్తే, దేవుణ్ణి ప్రేమించే వారికి, యేసయ్యను ఎవరైతే ప్రేమిస్తున్నారో మేలు కలుగుటకై సమస్తమును కూడా సమకూడి జరుగుచున్నవని ఎరగాలి. హల్లెలూయా. ఈరోజు ప్రభునితో మాట్లాడుతున్నాడు. నిన్ను అందరూ విడిచిపెట్టారా? విడిచిపెట్టడమే మనకి మేలు జరుగుతుంది. నీకు అందరూ దూరంగా ఉన్నారా? నిన్ను ప్రేమించడం లేదా? నిన్ను ద్వేషిస్తున్నారా? నీకు విరోధంగా మాట్లాడుతున్నారా? నీ మీద చెడ్డ మాటలు పలుకుతున్నారా? నీ మీద అబద్ధ సాక్ష్యం పలుకుతున్నారా? నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారా? మాట్లాడే. ఎక్కడైతే నువ్వు బాధపడుతున్నావో, బాధపడే స్థలములో, శ్రమలు అనిపించే స్థలములో, నిందలు అనిపించే స్థలములో, కష్టాలు అనిపించే స్థలములో, ఎక్కడైతే అనేకులు ఎదుట నువ్వు బాధ అనిపిస్తున్నావో అదే ప్రాంతంలో నిన్ను అభివృద్ధి పరిచే దేవుడిగా ఉంటాడు. యోసేపుని దేవుడు దీవించాడు. యోసేపుని ఐగుప్తు దేశంలో ఉన్నతమైన రాజుగా చేశాడు. యోసేపు యొక్క అన్నలు యోసేపుని పరాయి దేశానికి అమ్ముకున్నారు. యోసేపు యొక్క అన్నలకు యోసేపుని దేవుడు ప్రత్యేకంగా దీవించాడు. యోసేపు ఐగుప్తులోకి వెళ్ళినప్పుడు ఈ అన్నలు యోసేపు మీద అసూయ కలిగి యోసేపుని అమ్ముకున్నారు. ఐగుప్తు దేశంలో యోసేపు ఉన్నప్పుడు ఆ యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. అందరు విడిచిపెట్టారని నువ్వు కుమిలిపోక్కర్లేదు. అందరు విడిచిపెడితేనే మనం దేవుడితో ఉండగలుగుతాం. బైబిల్ చెప్తుంది, మీరు లోకముల నుండి ప్రత్యేకించబడిన వారు, నాకు వేరుగా ఉంటే మీరేమి చేయలేరు అన్నాడు దేవుడు. మనము దేవునితో ఉంటేనే ఫలిస్తాము. దేవుని మందిరములు ఉంటే ఫలిస్తాము. దేవుని వాక్యం వింటే ఫలిస్తాము. ప్రార్థన చేస్తే ఫలిస్తాము. విశ్వాసంతో వస్తే ఫలిస్తాము. దేవునికి కానుకలు ఇస్తే ఫలిస్తాము. దేవుని సన్నిధానంలో మన పాపాలు ఒప్పుకుంటే ఫలిస్తాము. దేవుని కొరకు పరిశుద్ధంగా జీవిస్తే ఫలిస్తాము. దేవుని కొరకు యథార్థంగా బ్రతికితే దీవి దీవించబడతాం, ఫలిస్తాం. యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు. Praise the lord. తన సొంత అన్నలే యోసేపుని మీద అసూయ కలిగి యోసేపు మీద పగబెట్టుకొని యోసేపుని ఇతర పరాయి దేశానికి అమ్ముకున్నారు. ఒక బానిసలుగా అమ్ముకొని యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళటానికి బలమైనటువంటి ఉద్దేశం ఉంది. యోసేపుని దేవుడే ఆ ప్రాంతంలోనికి పంపిస్తున్నాడు. ఈ రోజున నీకు కీడు చేసేవారిని నువ్వు ప్రేమించాలి. కీడు చేస్తున్న వారు నీకు మేలు చేస్తున్నారు. ఎవరైతే నీకు కీడు చేస్తున్నారో నీకు మేలు చేస్తున్నాడు దేవుడు. కీడు చేసేవారు మన పక్క మన పక్కనుంటే దేవుడు మనకు మేలు చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఎవరైతే మనకు కీడు చేస్తున్నారో వాళ్ళ ముందే దేవుడు మన తలల పైకి ఎత్తుతున్నాడు. వాళ్ళ ముందే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. కీడు చేసే వారిని దేవుడు ఏం చేస్తున్నాడంటే వారు సిగ్గుపడినట్లుగా వారి ఎదుట వారి ముందర దేవుడు మనను గొప్ప చేస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. యోసేపుని సొంత అన్నలు అమ్ముకున్నారు. ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు. ఆ ప్రాంతంలో ఒక ఇంట్లో ఒక పని మనిషిగా ఉన్నాడు.
ఆ అధికారి దగ్గర పని మనిషిగా ఉన్నప్పుడు తన భార్య యోసేపు మీద కన్ను వేసి, యోసేపు చాలా అందంగా ఉంటాడు, అతన్ని పాపానికి ప్రేరేపిస్తుంది. అయితే ఆ స్త్రీ ఎంతగా బలవంతం చేసినప్పుడు కూడా యోసేపు పాపానికి అంగీకారము చూపించలేదు, పాపాన్ని ఒప్పుకోలేదు, పాపమునకు దూరంగా ఉన్నాడు, చెడుకు దూరంగా పారిపోయాడు. అయితే దేవుడు యోసేపును చూశాడు. యోసేపు దేవునికి భయపడేవాడు. Praise the lord, హల్లెలూయా. సొంత అన్నలే అందరు నిన్ను విడిచిపెడతారు, అందరు నీ గురించి పట్టించుకోరు. కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు వారందరూ కూడా తప్పుకొని వెళ్ళిపోతారు. కానీ నువ్వు నమ్మిన దేవుడు నీతో ఉండేవాడైనా, నువ్వు నమ్మిన దేవుడు నీకు సాయం చేసేవాడు, నువ్వు నమ్మిన దేవుడు నీతో నడిచేవాడు, నిన్ను అన్ని విధాలుగా సంరక్షణలో కాపాడే జీవము గల దేవుడు, శక్తి గల దేవుడు ప్రభువైన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాడు. Praise the lord, హల్లెలూయా. చాలా మంది ఈ రోజున నన్ను అందరూ వదిలిపెట్టారు, అందరు విడిచిపెట్టారు, మా నాన్నగారు విడిచిపెట్టారు, మా అమ్మగారు విడిచిపెట్టారు, మా అన్నయ్య విడిచిపెట్టాడు, మా తల్లిదండ్రులు విడిచిపెట్టారు, మా బంధువులు విడిచిపెట్టారు, మా సేవకుడు విడిచిపెట్టాడు, మా సంఘం విడిచిపెట్టిందని బాధపడుతూ కుమిలిపోతున్నావేమో. అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాడు. God will not leave you. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాడు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. దేవుడు నీతో ఉంటాడు ఆయన. Praise the lord. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. Praise the lord. మనం నమ్మిన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాడు. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరినను, దేవుని కృప నిన్ను విడిచిపెట్టదు. దేవుడు ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన వాడు, దయ కలిగిన వాడు, జాలి కలిగిన వాడు. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, నువ్వు కష్టములో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, అప్పులో ఉన్నప్పుడు, ఇదిగో నేను ఉన్నానని చెప్పగలిగిన ఏకైక దేవుడు one God, one God, one power, ఆయనే యేసయ్య. Praise the lord. యేసుక్రీస్తు నీకు తోడుగా ఉంటాడు. God is with you. Praise the Lord. God is with you always. దేవుడు నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేస్తాడు. God will help you. Don't worry. Believe in God, believe in God, trust in the Lord. దేవునిలో విశ్వాసం ఉంచండి, దేవుని పైన నమ్మకం ఉంచండి. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాడు. ఈ రోజున నిన్ను అందరూ విడిచిపెట్టారంటే నువ్వు దీవెనకరంగా ఉండటానికి. ఈ రోజున నిన్ను అందరు విడిచిపెట్టి నిన్ను దూరంగా ఉంచారంటే నువ్వు దేవునికి దగ్గర అవుతున్నావు. నిన్ను అందరు విడిచిపెట్టినప్పుడు నువ్వు ఎవరిని వెతుకుతున్నావంటే దేవుని పాదాలు వెతుకుతున్నావు, దేవుని సన్నిధిని వెతుకుతున్నావు, దేవుని దగ్గరకు వస్తున్నావు. ఏడ్చుకుంటూ, మొరపెట్టుకుంటూ, కన్నీరు కార్చుకుంటూ, దేవా నన్ను అందరు విడిచిపెట్టారయ్యా, నీవే నాకు దిక్కయ్యా, నీవే నాకు ఆధారమయ్యా, నీవే నాకు సాయం చేస్తావని దేవుని మీద ఆధారపడే విశ్వాసం కలిగిన వ్యక్తిగా ఉంటావు. Amen. Praise the Lord. Don't worry, be happy, trust in the Lord. దేవుని పైన విశ్వాసం ఉంచు. దేవుడు నీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు.